సమాజంలో అన్నార్తుల ఆకలిని తీర్చేందుకు శ్రీ డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో మిత్రుల సహాయ సహకారాలతో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు సేవా సంఘం చైర్మన్ తలాటం హరీష్, సభ్యుడు మంగా వెంకట శివరామకృష్ణలు తెలిపారు.
కాకినాడ టూ టౌన్ మున్సబు వీధిలో గల హరీష్ స్పోర్ట్స్ వద్ద శ్రీ డొక్కా సీతమ్మ అన్నపూర్ణదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదవ శనివారం అన్నదాన కార్యక్రమం జరిగింది. బోరున వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అన్నార్తులు తరలివచ్చి పసందైన భోజనం ఆరగించారు. ఎస్కే హెల్త్ కేర్ అధినేత గణేష్, బుడిద పాపారావు సన్స్ కుటుంబ సభ్యులు పద్మ సౌజన్యంతో భోజనం ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని సేవా సంఘం చైర్మన్ తలాటం హరీష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్, మంగా వెంకట శివరామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Sana Satish Babu Foundation సభ్యుడు సత్యబాబు, జనపరెడ్డి సుబ్బారావు, జనసేన వీరబాబు, కరప మాజీ సర్పంచ్ పులిశెట్టి తాతీలు, పినిశెట్టి సురేష్ మిత్రా బృందం, హరీష్ స్పోర్ట్స్ శ్రీను, మణికంఠ, కృష్ణవేణి, వర్ధిని, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మేము కూడా ఇన్ని తొమ్మిది వారాలు చేయడానికి కారణం ఎవరికైనా సరే అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీర్చడానికే అన్న క్యాంటీన్ కూడా పెడతాం వల్ల కొంచెం జనం ఏదైనా ఉంటుందేమో అనుకున్నాం మేము. అన్న క్యాంటీన్ కూడా బాగా జరుగుతుంది. యాక్చువల్గా ఈ కార్యక్రమం వల్ల అన్న క్యాంటీన్ వల్ల కూడా జనాలు అందరూ కూడా కొంచెం బాగానే వెళ్తున్నారు. అక్కడికి కూడా బాగా బాగా చేస్తున్నారు గవర్నమెంట్ కూడా, కూటమి ప్రభుత్వం కూడా అన్న క్యాంటీన్ చాలా బాగుంది. ఇలాగ ఈ తుఫాన్లో కూడా ఆపకూడదని మేము చేస్తామండి. ఇలాగ అందరూ ఫ్రెండ్స్ అందరూ ఈవేళ అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎస్కే హెల్త్ గణేష్ గారు, ఈ బూడిద పద్మ గారు, వీళ్ళందరూ ఎవరైనా సరే దీనికి వచ్చి మనకి వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మనకి ముందు వచ్చి ఇవి డొక్కా సీతమ్మ అన్న అన్నదానానికి అందరూ స్నేహితులు అందరూ ఏర్పాటు చేస్తారు. కోట స్వీట్స్ ఆయన ఎప్పుడు రెగ్యులర్గా ప్రతి వారం ఆయన కాజాలు ఇస్తున్నారు. ఇలా జనసేన వీరబాబు ప్రతి వారం స్వీట్స్ ఇస్తున్నారు. అందరూ అలాగా గోవిందరావు గారు వాళ్ళందరూ అందరూ కలిసి చేస్తున్నామండి. ఇంత సక్సెస్ అయిందంటే చాలా ఆనందంగా ఉంది.
డొక్కా సీతమ్మ అని పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఆవిడ చేతితో తినే అన్నం. అటువంటి మహాతల్లి పేరున ఏర్పాటు చేసిన ఈ అన్నపూర్ణాదేవి సేవా సంఘ ఆధ్వర్యంలో గత ఎనిమిది వారాల నుంచి నిరాటకంగా ఈ కార్యక్రమం సాగుతుంది. ఇది ఈ వారం తొమ్మిదవ వారం. వర్షం సైతం లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. భక్తుల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. చాలా వర్షంలో సైతం జనాల భక్తులందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని, అన్నపూర్ణాదేవి ప్రసాదాన్ని ఆరగిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇది కోఆపరేట్ చేయడం వలన ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయడానికి చేయగలుగుతున్నాం. Thank.